మా వారు ఇంకా సేపు అయితే ఏమంటాడంటే, నువ్వు వీడియోలు తీసుకోవడానికి వస్తావు, మొక్కలు పీకడానికి రావు, శుభ్రం చేయడానికి కాదు వచ్చేది, స్టైల్గా బండి మీద కూర్చొని ఇంటికి వచ్చిన తర్వాత వీడియోలు తీసుకోవడానికి అయితే వస్తానంటాడు. అంతే కదమ్మా.
పొడుగు బుట్ట జాగ్రత్త.
పీకేద్దాంలే, పీకేద్దాం.
దీన్ని అట్టా వదిలేస్తే పాములు.
ఈ చెట్టు అయితే ఇదేం చెట్టు, అదేంది బిల్లగన్నేరు చెట్టు కదా. ఈ బిల్లగన్నేరు చెట్టు వేర్లతో సహా పీకేసినా కానీ మళ్ళా రెండు నెలలు రెండు నెలల చెట్లు కొట్టి చిన్నెళ్ళు నెల రోజులు అయితే చెట్లు కొట్టి అప్పుడే మొత్తం తీసేసిన, అయినా మళ్ళీ చూడు ఎట్ట వచ్చిందో నెల రోజులకే. మా బావిలో నీళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి. నేనేం చేస్తానంటే మా ఇంట్లో ఏదైనా చిన్న తాడు ఏదైనా ఉందేమో చూసి చెంబుకేసి లాగుతా నీళ్ళు.
ఎందుకు బిందె బిందె ఉందిగా, బిందె ఉందిగా.
బకెట్ ఎందుకు, బకెట్ అవసరంలా. అదే అదే దానికేసి లాగుతా.
హాయ్ అండి, మా ఇంటికి వచ్చాము. ఇల్లంతా శుభ్రం చేసుకున్నాం. చెట్లన్నీ పోయినాయి. లాస్ట్కి అరటి చెట్టు ఒకటి వచ్చింది, ఒకటి పోలా. ఎందుకంటే ఎప్పుడైనా వచ్చినప్పుడు భోజనం చేయడానికైనా అరిటాకు ఉండాలి కదా. అరటి చెట్టు అరిటాకు ఒకటి ఉంచుకున్నాం.
దానిపైన
అరిటాకులో భోజనం. మేము ఇంటి దగ్గర నుంచి వస్తానే అన్నం తెచ్చుకున్నాం.
ఇదో మామిడికాయ పచ్చడి
దీంట్లోకి ఏం తెచ్చుకున్నాం? మామిడికాయ పచ్చడి.
వేసుకో, చేయి పెట్టేసుకో, నేను వేసుకుంటాలే.
మామిడికాయ పచ్చడి తెచ్చుకున్నాం. ఇంతే ఇంక ఈ పూటకు మనకి.
నేను కూడా వచ్చేదాకా ఇదో కరివేపాకు కారం అంటే ఏది కావాలంటే అది.
ఇది కరివేపాకు కారం. ఇల్లంతా శుభ్రం చేసిన తర్వాత బాగా అలుపు ఆయాసం వచ్చేసింది. ఇక్కడ హోటల్లో తెచ్చుకున్న భోజనం మాకు అంతగా ఇష్టం కావట్లేదు. అందుకని ఓపెన్ వరండా ప్రశాంతంగా ఉంది. కాకపోతే మాకున్న ఎన్ని ఇంతకుముందు అన్ని చెట్లు ఉండే పోయిన నెల కొట్టించాం. అందువల్ల గాలి బాగా వెలుతురు బాగుంది, లైట్ వెలుతురు బాగా వస్తుంది. మామిడికాయ పచ్చడి మా అమ్మాయి తెచ్చింది, ఊరిలో ఎక్కడ తెచ్చిందా కానీ సూపర్గా ఉంది. మేము ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు ఈసారి మాకెందుకో కుదరలా.
కుదరలేదు పెట్టడానికి.
భగవంతుడి దయ వల్ల యూట్యూబ్ సక్సెస్ కావాలి మా మూడు ఛానళ్ళు. మేము ఇక్కడికి రావాలంటే సరైన సంపాదన మార్గం లేదు. సక్సెస్ అయితే ముందు ఇక్కడికి వచ్చి ఇల్లు బాగా చేసుకొని ఇంట్లో ఉంటా. ఇక్కడ తర్వాత ఏదన్నా అంటే పూర్తిగా యూట్యూబ్ మీద ఆధారపడకుండా ఏదైనా ఒక వ్యాపారం, చిన్న వ్యాపారం చూసుకొని ఇక్కడే ఉండాలి. మా అమ్మ కోరిక ఇక్కడ వచ్చి ఉండండి అయ్యా అనేది. చూద్దాం, మీ యొక్క సపోర్టు, అభిమానం, దేశ విదేశాల్లో ఉన్న మన తెలుగువారు మమ్మల్ని బాగా ఆదరిస్తే కొంచెం దగ్గర పెట్టుకోవచ్చు కదా, వెనక బాటలు పెట్టి వాటర్ బాటిల్ సోడా బాటిల్
ఏం కాదు, అయితే ఆగు.
పోయి ఆపిరా. మామిడికాయ పచ్చడి అయితే బాగుంది. చాలు.
సరే,
ఒకవేళ కరివేపాకు కారం తెచ్చుకున్నాం.
నేనైతే అది ఫుల్ వీడియో తీసానండి, పెడతాను ఖచ్చితంగా కరివేపాకు కారం. మేము హడావిడిగా వస్తాం ఎప్పుడైనా సరే, కానీ ఇక్కడ పార్సిల్ తీసుకొచ్చుకుంటే అన్నం అయితే బాగుంటుంది, కానీ కర్రీస్ ఏం బాగుండవు.
అన్నం వాటర్ భోజనం అంత నచ్చట్లే మాకు.
ఏం బాగుండవు, డబ్బులు పోవడమే కానీ తిన్నట్టు ఉండట్లేదు. అందుకని ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఎక్కడికన్నా పోయేటప్పుడు వీలైనంత వరకు ఏది ఉంటే అది, దోశ అయినా ఇడ్లీ అయినా అన్నమైనా ఇలా తీసుకొచ్చుకొని తినడం మంచిదని నేను అనుకుంటున్నాను. కూర అవసరంలా, ఏదైనా పచ్చడి ఉన్నా కారం ఉన్నా అంత పెరుగు తీసుకొచ్చుకుంటే సరిపోద్ది. మా అమ్మాయి తీసుకొచ్చిన పచ్చడి అయితే చాలా బాగుంది.
మా వీడియోలు బాగా చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మా ఇంటికి వస్తే ఖాళీ స్థలం అంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా చిమ్ముకొని శుభ్రం చేసుకొని ఇంకా ప్రశాంతంగా అన్నం తింటాం.
పొలంలో పనిచేసినట్టే, పొలంలో తోటలో పనిచేసినట్టు పిచ్చి మొక్కలన్నీ బీకేసుకున్నా ఖాళీ స్థలంలో.
అరిటాకులో భోజనం తింటే ఆ రుచే వేరుగా ఉంటుంది.
అన్ని చెట్లు పోయి అరటి చెట్టు ఒకటి మిగిలింది. అది ఒక గెల కాసింది కానీ ఆ గెల బయటికి రాలే.
ఎండిపోయి గిటక పారిపోయింది.
ఇప్పుడు కరివేపాకు కారం. చిన్నప్పుడు పత్తం కారం అని పెట్టేవాళ్ళు మా చిన్నతనంలో, ఎవరికైనా బాగాలేనప్పుడు కరివేపాకు. ఇది పత్తం కారం అంటారు దీన్ని.
ఎట్టుంది మా కారం
బాగుంది
చెప్పు వాళ్ళకి మరి బాగుందని.
కారం అయితే మా ఇంట్లో చేసేసి సూపర్గా ఉంది కారం. వీడియో ఉందంటే చూడండి.
పెడతా పెడతా ఇంకా పెట్టలేదు, వీడియో తీసాను, అప్లోడ్ చేయలే.
ఈ కరివేపాకు కారం అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నా బాగుంటుంది, ఇడ్లీలోకి.
అంటారు కానండి వీడియోలు తీయడం మా ఈజీ అంటారు కదా, కానీ ఈ వీడియోలు తీయడం ఒక ఎత్తు అయితే వాటిని ఎక్కడ ఎలా పెట్టాలో ఎక్కడ ఎలా కలపాలో అవన్నీ ఎడిట్ చేసి పెట్టాలంటే చాలా కష్టం అండి నిజంగా అసలు.
ఈ నెలలో మాకు యూనివర్స్ ఆశీర్వాదాలు యూట్యూబ్ పేమెంట్ వస్తుంది.
అన్నీ సవ్యంగా జరిగి మా మూడు ఛానల్ అయితే మానిటేషన్ అయినాయి. ఫస్ట్ పేమెంట్ నేను అందుకోబోతున్నా, తర్వాత మా అమ్మాయి అందుకుంటుంది, మా ఆవిడకి కూడా రావాలి డబ్బులు.
నా ఛానల్ కూడా మానిటేషన్ అయిపోయింది. ఈ ఇవి పెట్టిన వీడియోలు బాగా సక్సెస్ అయ్యి దేశ దేశాలకు వెళ్ళి మా వీడియోలు బాగా రేజ్ అయ్యి డాలర్ల వర్షం కురిపించాలని.
సక్సెస్ విష్ణు ఆశీర్వాదం వల్ల
అది ఇంతవరకు పెట్టలేదు కదా ఇలా కూర్చొని తినే వీడియో, అసలు ఇదే ఫస్ట్ టైం మేము పెట్టడం. మేము ఎక్కడికి వస్తే ఎలా తింటామో ఎలా ఉంటామో మీకు కూడా చూపించాలని చూపిస్తున్నాం, అంతే కదా.
మమ్మన్నంతకాలం ఆమె డబ్బులు ఇస్తుండేది నెల నెల మేము సంపాదించుకునే కాక బిర్యానీలు అవి ఏమిటి తెగ తిన్నాము. మా అమ్మ అయ్యా డబ్బులు వ్యర్థం చేయగాక సుబ్రహ్మణ్యం అనేది మా అమ్మ మీద కోపపడేవాడు నేను.
దానికి కూడా ఏడ్చేవాళ్ళు కదా. దానికి కూడా కొంతమంది ఏమంటారంటే మీ అమ్మ ఇస్తుంది, మీరు మీ అమ్మ ఇస్తుంది బట్టి మీరు ఈ రకంగా బతుకుతున్నారు
కానీ మా అమ్మ చనిపోయి ఎక్కడుందో తెలీదు, మా అమ్మ ఉందనుకునే భ్రమలోనే ఇక్కడికి వస్తాము. ఆ ఆశీర్వాదం, ఆ దీవెనలు. అమ్మ చనిపోయి పోయిన సంవత్సరం ఆగస్టు జూలై ఇరవై ఏడో తేదీ చచ్చిపోయింది. ఇప్పుడు సంవత్సరం ఐదు నెలలు అయింది. అమ్మ పోతే ఎట్ట బతుకుతారన్నారు అందరూ. కానీ మా అమ్మ ఆశీర్వాదం, మా అమ్మ దీవెనలు మా మీద ఉన్నాయి కాబట్టి భగవంతుడి దయవల్ల మూడు పూటలు తింటున్నాం, బాగానే ఉంది. మా అమ్మకు కూడా చెప్పడానికి వచ్చానమ్మా, నీ కొడుకుకి ఓ బతుకు తెరువు దొరికింది, యూట్యూబ్ అనే ఆధారం, కొడుక్కి మనవరాలకి కోడలకి మేము బాగానే బతుకుతున్నామని చెప్పి ఇల్లు శుభ్రం చేసుకుని ఆమెకు నమస్కరించుకొని చెప్పి పోదామని వచ్చాము. ఈ నెలలో యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ అయితే నేను అందుకుంటాను. దేవుడు నిజాయితీగా ఉండేవాడు పట్ల ఉంటాడండి. ఎవరినైనా ఎట్ట బతుకుతాడని వాడికి అనొద్దు, ఏదో ఒక విధంగా బతుకుతారు. నువ్వు ఎలా బతుకుతావు, మీ వల్ల ఇద్దా. రెండు సంవత్సరాల క్రితం, సంవత్సరం ఐదు నెలల క్రితం అమ్మ చనిపోయే ముందు కూడా యూట్యూబ్ తీసేయండి అయ్యా, ఎందుకు దానివల్ల ఉపయోగం ఏంది? లేదమ్మా, నువ్వు లేకపోయినా మాకు తోడు యూట్యూబ్ అనేది ఉంటుంది, మేము ఏదైనా ఒక వీడియో చేస్తే పొరపాటున అది వైరల్ అయితే ప్రపంచం మొత్తానికి తెలిసిద్ది, ఏదో ఒక విధంగా ఎక్కడో ఒకసారి నుంచి మాకైతే హెల్ప్ అందిద్ది. అంటే వీడియో చూస్తే యూట్యూబ్ వారు మాకు జీతం ఇస్తారు. ఆ మాట చెప్పినందుకు ఎవరంటే వాళ్ళకి జీతాలు ఇచ్చేది, పచ్చళ్ళు కారపళ్ళు ఇవి చూపించుకుంటే జీతాలు వస్తాయి.
అన్నారు.
ఎంగింగా ఎగతాళిగా మాట్లాడారు,
మా అత్తగారితో మమ్మల్ని ఎక్కానంగా మాట్లాడారండి.
ఏకానంగా మాట్లాడారు. కానీ సం వాళ్ళు ఆ మాట అన్న తర్వాత ఇప్పుడు కరెక్ట్గా సంవత్సరం ఐదు నెలల కల్లా నేను ఫస్ట్ పేమెంట్ అందుకోపోతున్నా. పదిహేను నెలల క్రితం మమ్మల్ని ఎగతాళి చేశారు. ఈ నెలలో నేను ఫస్ట్ పేమెంట్ అందుకోపోతున్నా. నెక్స్ట్ మంత్ మా అమ్మాయి అందుకుంటుంది, ఆ తర్వాత మా ఆవిడ కూడా అందుకుంటుంది.
ఏదైనా సరే ఒకళ్ళు ఎగతాళి చేసిన ఒక మాట మనల్ని ఒక మెట్టు పైకే తీసుకెళ్తుంది కానీ కిందకి తీసుకెళ్ళదు.
అంటారు కదా, నవ్విన ఆప్షన్ పండిద్ది.
విసిరేసిన రాయే పునాదికి మూల రాయేద్దంట.
పునః అందరూ మమ్మల్ని ఎగతాళి చేశారు, మా కుటుంబాన్ని ఏరిపెట్టారు, మమ్మల్ని ఏం తెలియదు, ఏం చేత కాదు వీళ్ళకని.
అలాగే
నాకు యాభై రెండు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు నన్ను అవమానంగా మాట్లాడారు. మా పిల్లల్ని ఫంక్షన్లకు పోతే మా పిల్లల్ని సపరేట్గా పెడతారండి, కలవనీరు.
పిల్లల్ని ఉందండి, మమ్మల్ని కూడా ఒక రకంగా చిన్న చులకనగా చూస్తారు.
మమ్మల్ని అంటే పెద్దవాళ్ళం కాబట్టి ఇబ్బంది లేదు.
మేమంటే తట్టుకోగలం, పిల్లలు తట్టుకోలేరు కదా.
వాళ్ళ అమ్మమ్మ తాత కూడా సొంత మనవడిని మనవరాన్ని పక్కన పెట్టి వేరే వాళ్ళు పైన పక్కన పడుతుంటే మా పిల్లలు చాలా బాధపడేవాళ్ళు. అంటే అది అంత తక్కువగా చూసేవాళ్ళు, చాలా బాధగా ఉంటుంది అది.
మా పిల్లలకి అమ్మమ్మ తాత ఉన్నా లేనట్టే.
కానీ మేము అప్పుడే అనుకున్నాం, మనం అక్కర్లేదు అనుకున్న వాళ్ళు మనకు అక్కర్లేదు అనుకున్నాం. అనుకున్న కానీ మా లైఫ్ టర్న్ అయింది. అంటే ఎవరూ లేరు అనుకున్నప్పుడే భగవంతుడు మనకు చేయందిస్తాడు. అందరూ ఉన్నప్పుడు ఇలా వాడికి ఎవరో ఒక సపోర్ట్ ఉండని దేవుడు పట్టించుకోడు. ఎవరు లేరు వీడికి అనుకున్నప్పుడు దేవుడు మనం మనందు ఉంటాడని నాకు ఇప్పుడు అర్థమైంది. అందుకని ఎవరు చులకనగా మాట్లాడండి, ఎవరు దుష్కరంగా మాట్లాడండి. భూమి మీద పెట్టిన ప్రతి ఒక్కరికి బతికదానికి ఈ విశ్వం మన పుట్టుక ముందు అన్ని ఇచ్చింది. ఆ యూనివర్స్ ఆశీర్వాదం, ఆ డబ్బు, ఇవన్నీ మనకి విశ్వం ఆశీర్వాదం అంటే డబ్బు మన దగ్గరికి వస్తాయి. ప్లస్ రూపాయిని రెస్పెక్ట్ చేయండి, గౌరవించండి, ప్రతి ఒక్కరిని విలువ ఇవ్వండి, తిరిగి మనం గౌరవం పొందుతాం. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అరిటాకులో
ఏదైనా కొంతమంది వాళ్ళకేం తెలియదు మీకేం తెలియదు అనగాకండి, ఎవ్వరు పుడతా నేర్చుకొని రారు, అదొకటి తెలుసుకో.
ఎవ ఎవరో తెలిసేది వాళ్ళు తెలుసు. యూట్యూబ్ అనేది మాకు అసలు వాస్తవం తెలియదు.
ఎవరికుండే జ్ఞానం వాళ్ళకుంటుంది, ఎవరికుండే ఆలోచన వాళ్ళకుంటుంది. ఏం తెలియకపోతే మా పిల్లల్ని ఎలా చదివించుకున్నాం, మేము ఇలా ఎలా ఉండగలిగాం చెప్పండి.
మాట అనేవాళ్ళు ఎవరు రూపాయి ఎవరు, కానీ నోరు ఉంది కదా నోరు.
పలకరింపు కూడా ఉండదు మాట అనేవాళ్ళు, అనడానికి ఏం అన్నే ఎన్నైనా అంటారు. కానీ మేము ఎప్పుడు ఎవరిని తుస్కారంగా తీసేసి ఎప్పుడు మాట్లాడాల,
మా జీవితంలో ఎవరిని దుష్కారంగా ఇంతవరకు మాట్లాడలేము.
అదొకటి తెలుసుకోండి. ఎప్పుడైనా సరే మమ్మల్ని అనే ముందు ఎవరిది వాళ్ళు చూసుకుంటే సార్,
మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని అన్నవాళ్ళు అంటాం కానీ మామూలుగా అయితే ఉన్నాను అంటే మీరు ఇప్పుడు కొంతమందిని అంటున్నట్టు వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు కాబట్టి అంటున్నాం.
ఎవరిని అనాల్సిన అవసరం మాకు లేదండి.
దుష్కారంగా కావాలని అయితే మేము అనం.
ఎన్ని బాధలు పడ్డామో ఎన్ని దెబ్బలు తిన్నామో మాకు తెలుసు. అందుకే ఇలా ఉండగలిగామంటే, ఆ దెబ్బలను తట్టుకొని ఇలా యూట్యూబ్ నిలబెట్టుకోగలిగామంటే అందరిని వదిలేసుకున్నాం కాబట్టి, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ వదిలేసుకున్నాం కాబట్టి ఈరోజు ఇలా ఉండగలిగాం. బాధ పెట్టే వాళ్ళ దగ్గరకు రానిద్దండి ఎవరైనా సరే. బాధ పెట్టే వాళ్ళని, ఎప్పుడు ఏకానంగా మాట్లాడే వాళ్ళని దగ్గరకు అసలు రానివద్దు. అది
నిన్ను హేళన చేసేవాడు నీ బంధువు కాదు, నీ మిత్రుడు కాదు.
మన పరిస్థితి బాగలేనప్పుడు నేనున్నాను ఒక మాట భుజం తట్టి నిలబడే వాళ్ళే మన ఎవరైనా సరే, మన మంచి కోరే వాళ్ళే మన బంధువులైనా స్నేహితులైనా సరే. బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు వైరల్ చేయండి చాలు మాకు.
ఈ ప్రపంచంలో నా ఏ మూలన ఉన్న మన తెలుగు వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తారు. ఇంకా ఎక్కువ మంది చేయండి, మీరు మా వీడియోలు చూడండి.
అదే సార్.
సరే బాయ్ అండి, ఉంటా.